వివేక జ్ఞానం అనేది కొంతమందికి అదొక సిద్ధిలా కూడా ఉంటుంది. అంటే సిద్ధి అని ఎప్పుడు అంటామంటే, ఎవరు చెప్పేవారు లేకున్నా వాళ్ళ లోపల వివేక జ్ఞానం ఉదయించవచ్చు. మనకు సాంఖ్యదర్శనం లోపల వస్తుంది, 5 రకాల సిద్ధులున్న వ్యక్తులు సమాజంలో ఉంటారు. కొంతమంది స్వయంగా చదివి వివేక జ్ఞానాన్ని పొందుతారు, కొంతమంది విని వివేక జ్ఞానాన్ని పొందుతారు, కొంతమందికి కొన్ని సంఘటనల ద్వారా వివేక జ్ఞానం ఉదయిస్తుంది, కొంతమంది వారు స్వయంగా ఆలోచించి, అంటే చదవకున్నా వినకున్నా సంఘటనలు జరగకున్నా వాళ్ళు స్వయంగా ఆలోచించి వివేక జ్ఞానాన్ని పొందొచ్చు. ఇంకా కొంతమంది పుట్టుకతోనే వివేకులుగా పుట్టొచ్చు. ఈ ఐదింటిని సిద్ధులే అంటారు. మరి ఈ 5 సిద్ధులు లేకుంటే వివేక జ్ఞానాన్ని పొందడానికి అర్హులం కాదా? ఇంకొక మార్గం ఉంది కదా, గురువుల ద్వారా మనము వివేక జ్ఞానాన్ని పొందొచ్చు. అంటే జీవితము ఎందుకు వచ్చిందంటే మానవ జన్మ వివేక జ్ఞానాన్ని పొందడం కోసం వచ్చింది. వివేక జ్ఞానం అంటే ఏంది? ఏది చెడు ఏది మంచి అనే వివేకాన్ని పొందించే జ్ఞానాన్ని వివేక జ్ఞానం అంటారు. ఏది మంచి ఏది చెడు తెలిస్తే మనము అప్పుడు మంచి చేస్తాం, చెడును చేయము. చెడును చేయకూడదు అనే ఆలోచనే వైరాగ్యం. అంటే మనకు వివేక జ్ఞానం ఉండడం ద్వారా వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం ద్వారా మనం చెడును చేయము. చెడును చేయకపోతే ఏమవుతుంది? మంచిని చేస్తాం. మంచిని చేస్తే ఏమవుతుంది? మనకు భౌతిక సుఖం కానీ ఆధ్యాత్మిక సుఖం కానీ లభిస్తుంది. కనుక మనము సిద్ధులతో పుడితే పర్వాలేదు. 5 సిద్ధులు: స్వయంగా చదివి మారే సిద్ధి, ఇతరులు చెప్పడం ద్వారా మారే సిద్ధి, సంఘటనలు చూసి మారే సిద్ధి, ఆలోచించి మారే సిద్ధి, పుట్టుకతో సిద్ధి. ఇవి ఏవీ లేకపోయినా గురువుల మాటలు, విద్వాంసుల మాటలు, పండితుల మాటలు, ఆప్తుల మాటలు విని మనము మారొచ్చు.
ఆప్తోపదేశం ఉంది. అంటే ఈశ్వరుడు కూడా సిద్ధులు లేని వారికి కూడా వేదాన్నిచ్చి వివేక జ్ఞానాన్ని పొంది మోక్ష సుఖాన్ని పొందే అవకాశం ఇచ్చాడు. ఆ వేదము అర్థం కాని వాళ్ళ కోసము ఋషులు సమాధి ప్రజ్ఞ ద్వారా స్మృతులను రాశారు. ఆ స్మృతుల జ్ఞానం ద్వారా కూడా మనము వివేకాన్ని పొందొచ్చు. అంటే మన పుట్టుకతో సిద్ధులు లేకపోయినా మనం పురుషార్థం చేసి, అంటే శృతి స్మృతుల ద్వారా, శృతుల ద్వారా స్మృతుల ద్వారా జ్ఞానాన్ని పొంది, వివేకాన్ని పొంది, వైరాగ్యాన్ని పొంది సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందవచ్చు. అందులో భౌతిక సుఖాలు కూడా లభిస్తాయి, ఆధ్యాత్మిక సుఖాలు కూడా లభిస్తాయి. కనుక సిద్ధులుంటే పర్వాలేదు, సిద్ధులున్న వాళ్లకు ఇది తొందరగా సిద్ధిస్తుంది. సిద్ధులు లేకుంటే పురుషార్థం ద్వారా మనము ఈ సిద్ధుల యొక్క ప్రయోజనాన్ని మనం పొందొచ్చు. అంటే ప్రారబ్ధం కంటే కూడా పురుషార్థం గొప్పది. ప్రారబ్ధము ప్రకారము సిద్ధులు లభిస్తాయి, కానీ ప్రారబ్ధము లేని వాళ్ళు, సిద్ధులు లభించని వారు పురుషార్థం ద్వారా మనము సిద్ధుల ద్వారా కలిగే ప్రయోజనాన్ని పొందొచ్చు. మనం ఒకవేళ ప్రారబ్ధం ప్రకారమే మనము అనుభవించాలంటే వేదము, ఈ స్మృతులు ఎందుకు వచ్చాయి? అవసరం లేదు కదా. మనం పురుషార్థం చేయవలసిన అవసరం ఏముంది? అవసరం లేదు కదా. పురుషార్థము ఈ స్మృతుల శృతుల జ్ఞానము ఏం తెలియజేస్తుందంటే ప్రారబ్ధాన్ని అధిగమించి మనం అనుకున్నది సాధించవచ్చు అని చెప్తుంది. మనం అనుకోవలసిన ఏమున్నాయి? ధర్మార్థ కామమోక్షాలు. అవి మనం సాధించి తీరాలి. ఇది పూర్వజన్మ పుణ్య ఫలమున్న వాళ్ళకి తొందరగా జరుగుతుంది, కానీ అందరికీ జరుగుతుంది. పూర్వజన్మ పుణ్యఫలం లేని వారికి కొంత సమయం పడుతుంది, కానీ జరుగుతుంది. అందరికీ కూడా పాసిబులే. Nothing is impossible, everything is possible for everyone. కానీ సమయంలో తేడా ఉంటుంది అంతే. కనుక మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. Miles to go before I sleep. మనము శాశ్వత నిద్రలోకి వెళ్ళకముందే, అంటే మనము మృత్యుముఖంలోకి వెళ్ళకముందే మనము ఆత్మను పరమాత్మను తెలుసుకోవాలి. దానికి పురుషార్థ పరులం కావాలి. యోగశాస్త్రం ఏం చెప్తుంది? తీవ్ర సంవేగానామాసన, తీవ్రత ఉండాలి మన లోపల. వెనుక మృత్యువు తరుముతుందన్నంత మనము తొందరపడాలి. తొందరపడి ఆత్మను పరమాత్మను తెలుసుకోవాలి. అందుకోసం వచ్చింది మానవ జన్మ. కనుక మనము నిరాశ పడకూడదు. పురుషార్థం ద్వారా ప్రారబ్ధాన్ని అధిగమించి అన్నీ సాధించవచ్చు. నమస్తే.